అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. ఒక స్పెషాలిటీ ఆర్థోపెడిక్ సర్జన్గా నేను ఎప్పుడు కూడా పేషెంట్ని పట్టుకొని చెక్ చేసి ఎగ్జామిన్ చేయడానికే ఎక్కువగా ఇష్టపడతాను. ఎందుకు అంటే ఫోటోలలో చూసి treatment, వీడియోలలో చూసి treatment, ఆన్లైన్ treatment తోటి చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్తాను. ఒక మోకాళ్ళ దగ్గర స్వెల్లింగ్ ఉంది అని ఒక ఫోటో పంపించారు అనుకుందాం మనం. ఆ స్వెల్లింగ్ లోపల ఆయిల్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల వచ్చిందా, రక్తం గూడు కట్టడం వల్ల వచ్చిందా, చీము వల్ల వచ్చిందా, క్యాన్సర్ వల్ల వచ్చిందా, బోన్ పెరగడం వల్ల వచ్చిందా అనేది ఫోటో చూసినా వీడియో చూసినా కానీ అర్థం కాదు. చూడండి, దెబ్బ తగలడం వల్ల, రక్తం గూడు కట్టడం వల్ల వాపు వస్తుంది. తర్వాత లోపల చీము చేరడం వల్ల వాపు వస్తుంది. రెండిటి వల్ల పెయిన్ ఉంటుంది. పట్టుకొని చూసినప్పుడు మాత్రమే ఆ కన్సిస్టెన్సీ డిఫరెన్స్ కనపడుతుంది. ఆ లోకల్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ అనేది మనకి పట్టుకొని చూసినప్పుడే తెలుస్తుంది. అఫ్ కోర్స్ కొంత సమయము పట్టొచ్చు పేషెంట్ హాస్పిటల్కి రావడానికి, వెయిట్ చేయడము, treatment చేయడము, కానీ వాటి వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి ఆ సమయం వేస్ట్ అయినా కానీ. నేను ఎప్పుడు కూడా ఫిజికల్గా చూసి treatment ఇవ్వడానికే ఇష్టపడతాను. ఇంకొకటి, రెగ్యులర్గా నాకు వచ్చే ఫొటోసు, వీడియోస్ ఏమిటంటే స్పైన్ వీడియోస్ వస్తుంటాయి, బ్యాక్ పెయిన్ వీడియోస్ వస్తూ ఉంటాయి, తర్వాత లిగమెంట్కి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి, తర్వాత ఆర్థరైటిస్, మోకాల్ ఆర్థరైటిస్ సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇవి చూడగానే నేనేం చెప్తానంటే ఎక్స్రే ప్రకారము treatment చేసే విధానం అనేది ఇంకా పాశ్చాత్య సంస్కృతి అనే మనం చెప్పొచ్చు. ఎందుకంటే అరుగుదల నాలుగో దశలో ఉన్న తర్వాత కూడా యాక్టివ్గా నడిచే పేషెంట్లు చాలామంది నాకు తెలుసు. అరుగుదల రెండో దశలో ఉండి అసలు ఏమాత్రం నడవలేని పేషెంట్లు నాకు తెలుసు. కారణాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందుకనే నా రిక్వెస్ట్ కూడా పేషెంట్స్కి ఏమిటంటే, సాధ్యమైనంత వరకు పేషెంట్లు అనే అతను డాక్టర్ దగ్గరికి వెళితేనే అత్యుత్తమమైన చికిత్సా విధానం దొరుకుతుంది, ప్రాపర్ డయాగ్నోసిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎంఆర్ఐలో మనకి యూజువల్గా అందరూ చూసేది ఏమిటి, డిస్క్ ప్రొలాప్స్ ఒక రకమైన డయాగ్నోసిస్. ఆ డిస్క్ ప్రొలాప్స్కి పెయిన్ఫుల్ కండిషన్కి సాధ్యమైనన్ని తక్కువ సార్లు కొరిలేషన్ ఉంటుంది. కొంతమందికి లెఫ్ట్ సైడ్ డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది, కానీ పెయిన్ అంతా రైట్ సైడ్ ఉంటుంది. కొంతమందికి రైట్ సైడ్ డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది, సిమ్టమ్స్ అంతా లెఫ్ట్ సైడ్ ఉంటాయి. కొంతమందికి డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది, కానీ పెయినే ఉండదు. అట్లా నిజంగా చెప్పాలంటే మీరు కూడా చూడండి రిపోర్ట్స్లలో కింద రేడియాలజీ డాక్టర్ గారు వాళ్ళు కూడా ఏం రాస్తారంటే ప్లీజ్ కొరిలేట్ క్లినికల్లీ అని రాస్తారు. అందుకని Physical examination is the best examination. Emergency కోసము డాక్టర్ వరకు పోవడానికి పట్టే టైంలో మీరు నొప్పి భరించలేనంతగా ఉంటే సింపుల్ treatment ఓకే, కానీ ninety nine percent of the times physical విధానంలో treatment చేయించుకోవడంతో చాలా ఉపయోగాలు ఉంటాయి. మిస్టేక్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇక్కడ వైద్యో నారాయణో హరి అంటారు. అంటే ఏమిటంటే వైద్యుడు డాక్టర్తో సమానము అని, సారీ వైద్యుడు దేవుడితో సమానమని అంటూ ఉంటారు. ఇక్కడ నేను నమ్మే ప్రిన్సిపల్ ఏమిటంటే వైద్యుడు చెప్పిందైనా కానీ భగవంతుడు చెప్పిందైనా కానీ నమ్మకం ఉంటేనే ఫలిస్తాయి. అందుకని వైద్యో నారాయణో హరి అంటారు. నేను నమ్మే సిద్ధాంతం చెప్తున్నాను. సో ఇక్కడ నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఫిజికల్గా ఎదురు ఎదురుగా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాత్రమే నమ్మకం అనేది కలుగుతుంది. ఈ పాయింట్ని బేస్ చేసుకొని నా దృష్టిలో అత్యుత్తమైన డయాగ్నోసిస్ విధానము ఆల్వేస్ ఫిజికల్ ఎగ్జామినేషన్ అని చెప్తాను.